విద్యార్థుల ఆరోగ్య రక్షణ కొరకు ఆకస్మిక తనిఖీలు చేస్తున్న జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు. తెలంగాణ రాష్ట్రంలో హాస్టళ్లు, పాఠశాలల్లో FoodPoisoning కేసులు ఇటీవల వెలుగుచూస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లాలో పాఠశాలలు, హాస్టళ్లు, ఆసుపత్రులపై జిల్లా అధికారులు తనిఖీలు ముమ్మరం చేశారు. విద్యార్థుల ఆరోగ్య రక్షణకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్లు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ క్రమంలో నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మంగళవారం nandipet మండలంలోని పాఠశాలలు, హాస్టళ్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఆకస్మికంగా సందర్శించి నాణ్యతలో లోపాలను గుర్తించి సంబంధిత అధికారులకు ఆదేశాలు చేశారు. పాఠశాలలు, హాస్టళ్లు పరిశీలన. డొంకేశ్వేర్ మండలంలోని నూత్పల్లి, తొండాకూర్ గ్రామాల్లో గల పాఠశాలలను మంగళవారం కలెక్టర్ సందర్శించారు. నూత్పల్లిలోని మహాత్మా జ్యోతిబాపూలే బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించారు. బియ్యం నాసిరకంగా ఉండటాన్ని గమనించిన కలెక్టర్ సంబంధిత అధికారులకు తగిన చర్యలు తీసుకుని నాణ్యమైన సన్నబియ్యం సరఫరా చేయాలని ఆదేశించారు. స్టోర్రూంలో నిల్వ ఉన్న ఆహార పదార్థాలు, కూరగాయల నాణ్యతను తనిఖీ చేస్తూ విద్యార్థులకు పోషక ఆహారం అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. తరగతి గదులను సందర్శించి విద్యార్థులతో వారి చదువు గూర్చి అడిగి తెలుసుకున్నారు. వార్షిక పరీక్షలకు సిద్ధం చేసేందుకు ప్రత్యేక తరగతులు నిర్వహించాలని ఉపాధ్యాయులను ఆదేశించారు. వెనుకబడిన విద్యార్థులకు శ్రద్ధ తీసుకుని వారు బోధనలో వెనుకబడకుండా చూడాలని సూచించారు.
ఆరోగ్య కేంద్రాలపై దృష్టి. తిరుగు ప్రయాణంలో nandipet ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించిన కలెక్టర్, అందుబాటులో ఉన్న వైద్య సదుపాయాలు, రోగులకు అందిస్తున్న చికిత్సా విధానాలు, రక్త పరీక్షలు, మందుల నిల్వలను పరిశీలించారు. ఆసుపత్రిలో రిజిస్టర్లు, పరికరాలను తనిఖీ చేసి, ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా వైద్య సిబ్బందిని ఆదేశించారు. రోగులకు అత్యవసర మందులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
కలెక్టర్ తనిఖీలకు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ పాఠశాలలు, హాస్టళ్లు, ఆరోగ్య కేంద్రాల్లో నాణ్యత పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వ నిధులు సద్వినియోగం కావాలంటే జిల్లా అధికారులు ఇలా గ్రౌండ్లో వచ్చి తనిఖీ చేస్తే అధికారుల పని తీరు మెరుగు పడుతుందని ప్రజలు అంటున్నారు. ఈ తనిఖీలలో కలెక్టర్తో పాటు nandipet తహసీల్దార్ ఆనంద్, ఎంపీఓ లక్ష్మీప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.